ఇక్కడ మీరు చూడొచ్చు, బెడ్రూమ్ వచ్చేసి నికరమండి 10.5 ఇంటూ 11 అయితే వచ్చింది మాస్టర్ బెడ్రూము. ఇది 10.5 ఇంటూ 10.5కి ఎక్కువ అయితే తక్కువ అయితే వచ్చింది కొంచెం. నేను 10.5 అయితే వేసాను. మా టైల్స్ కొలత అయితే కొంచెం అయితే ఎక్కువ వేస్తుంటాం. అయితే చిన్న బెడ్రూమ్ కూడా 10.5 ఇంటూ 11 అయితే వేసేసాం. ఒక అంగుళం అటు ఇటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి హాల్ అండి. ఇది హాల్ 17 ఇంటూ 10.5 అండి. డైనింగ్ హాల్ వచ్చేసి 13 ఇంటూ 4 అండి. పొడవేమో 13, అడ్డేమో 4 అండి. కిచెన్ ఫ్లోర్ వచ్చేసి 12.5 ఇంటూ 6 అండి. అలా టోటల్ ఓన్లీ ఫ్లోర్ అండి. మొత్తం కింద ఫ్లోర్ చూసారు కదా, ఆ ఫ్లోర్ చూడొచ్చు 10.5 ఇంటూ 11 వచ్చేసి 115.5. మొత్తం అలా అన్నీ కలిపి ఇది కొల్లు చేసుకుంటే టోటల్ వచ్చేసి మనకి 536 అయితే వచ్చిందండి. మనం 5 ఇంటూ 6 ఉంది కదండి, మనం క్యాలిక్యులేటర్ కొట్టుకుంటే మనకి ఎలా అయితే వచ్చేస్తుందండి టోటల్ కొలత. దాన్ని బట్టి మొత్తం అంతా వేసుకుని మనం నికరం కొలత అయితే వేసుకోవచ్చండి. ఇది మేము నికరం కొలత వేసామండి, సైడ్ తీయలేదు. సైడ్లో ఎన్ని వచ్చినాయి.